దయచేసి అందరూ శ్రద్ధగా వినండి మనస్ఫూర్తిగా. గొట్టిపాళ్ళ గోత్రోద్భవస్య షేరి వెంకటరెడ్డి గారు, శోభా గారు, శివతేజ వైభవరెడ్డి గారు, పున్నమ్మ గారు నామధేయ ఆయుష్యాభివృద్ధిరస్తు. నాలుగో కథ ఆరంభం. తర్వాత ఆ అల్లుడు మామలిద్దరు వైశ్యులిద్దరు కూడా షావుకారులు వాళ్ళ పని వాళ్ళతో కలిసి రాజుగారు ఆ ఐదు వేల కోట్ల రూపాయల ధనం, వీళ్ళు తెచ్చుకున్నటువంటి ఐదు వేల కోట్ల రూపాయల ధనం, మొత్తం పదివేల కోట్ల రూపాయల ధనాన్ని జాగ్రత్తగా వాళ్ళు పని వాళ్ళ ద్వారా జాగ్రత్త పరిచారు. అక్కడి నుంచి వాళ్ళు బయలుదేరుతున్నారు. చాలా దూరం సముద్రంలో ప్రయాణం చేసిన తర్వాత అలసటగా ఉండి ఒక దగ్గర ఆగారు. అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నారు. అదే సమయంలో సత్యనారాయణ స్వామి వారు వీళ్ళ దగ్గరికి, వీళ్ళకి శిక్ష పడింది, ఇకనైనా సత్య ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, సత్యం యొక్క విలువ తెలిసిందా లేదా అని పరీక్షించాలని సత్యనారాయణ స్వామి వారు ఒక సన్యాస రూపంలో వీళ్ళ దగ్గరకు వచ్చాడు. వచ్చి, ఓ వైశ్యులారా, మీ వాడలో ఉన్న సామానులు ఏమిటి అని అడిగారు. వాళ్ళు ధనగర్వంతో మదించిపోతున్నారు. షావుకారి ధన ధనగర్వంతో మదించిపోయి గర్వంతో ప్రవర్తిస్తూ చాలా అసభ్యంగా అవహేళన మాట్లాడి ఆ సన్యాసి గారిని బాధ పెట్టారు. చాలా బాధ పెట్టినటువంటి మాట్లాడారు. అతను అవమానించారు, అగౌరవపరిచారు. పైగా, ఓ సన్యాసి, మా వాడలో ఏమున్నదో నీకెందుకు, ధనాన్ని దొంగిలించడానికి ఆలోచిస్తున్నావా ఏమిటి? మా వాడలో ఆకులు అలములు చెత్తా చెదారున్నాయి, ఈ చెత్తా చెదారు నీకు కావాలా ఏమిటి అని పరిహాసంగా నవ్వుతూ మాట్లాడారు. అప్పుడు సన్యాస రూపంలో ఉన్నటువంటి సత్యనారాయణ స్వామి వారు, ఓ వైశ్యుడా, నీవు ధనగర్వంతో మదించిపోతున్నావు, నీ వాడలో చెత్తా చెదారం ఉన్నాయని నవ్వుకుంటూ మాట్లాడుతున్నావు, కాబట్టి అవే ఉండునుగాక అని శపించేశాడు. ఈ షావుకారు వాడలోనికి వెళ్ళి చూస్తే నిజంగానే ఆ పదివేల కోట్ల రూపాయల ధనమంతా కూడా చెత్తా చెదారం అయిపోయింది. వెంటనే మూర్ఛిల్లి కింద పడిపోయినాడు. కాసేపటి తెలివి తెచ్చుకొని ఏడ్చి బాధపడ్డాడు. సన్యాసి గారి పాదాలు పట్టుకున్నాడు. తండ్రి, మీరు సామాన్యమైన సన్యాసి గారు సన్యాసి గారు కాదు, మీరు మహానుభావులు, గొప్పవారు. మిమ్మల్ని అన్యాయంగా అగౌరవపరిచాను, నేను పరమ దుర్మార్గుణ్ణి, అవివేకంతో మూర్ఖత్వంతో ప్రవర్తించాను, నన్ను మన్నించండి, మిమ్మల్ని బాధ పెట్టాను, నన్ను క్షమించండి అని అనేక రకాలుగా ప్రార్థన చేశాడు సన్యాసి గారిని. అయ్యా, మీరు సామాన్యులు కాదు, మహానుభావులు. అయ్యా, నేను తెలియక తప్పు చేశాను, నన్ను క్షమించండి. మళ్ళా నా డబ్బు యథావిధిగా ఆ పదివేల కోట్ల రూపాయల ధనం ఉండేలా వరమివ్వండి స్వామి అని అనేక రకాలుగా ప్రార్థన చేస్తే అప్పుడు వెంటనే ఆయన మళ్ళీ వెంటనే ఆయన సత్యదేవుడు దయతలిచి, ఓ సన్యాసి, ఓ షావుకారు, నీవు సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తానని చెప్పి మాట ఇచ్చి చాలాసార్లు మాట తప్పిపోయినావు. నువ్వు వ్రతం చేస్తానని చెబితే నీకు స్వామి దయ వల్లనే మంచి సంతానం కలిగింది, కుమార్తె జన్మించింది, నీకు ఆడపిల్లలంటే ఇష్టం కాబట్టి. అలాగే ఆమెకు చాలా మంచి వరుడు వచ్చి వివాహం జరిగింది, మంచి అల్లుడు దొరికాడు. మీరు చేసేటువంటి వ్యాపారంలో బాగా కలిసి వచ్చింది, సంపదలు కలిగే మనశ్శాంతి, అలాగే మీకు ఆరోగ్యం అంతా బాగుంది. ఎప్పుడైతే నీవు మాట తప్పిపోయినావో అయినా పర్వాలేదు, కానీ పూర్తిగా మర్చిపోయిన వ్రతం చేయాలని ఆలోచన లేకుండా ఉన్నావు. అందువల్లే ఆ సత్యాన్ని ప- పలకలేదు కాబట్టి ఆ దోషం వల్లే నిష్కారణంగా ఏ దొంగతనం చేయకుండానే అనవసరంగా ఆ చంద్రకేతు మహారాజు జైల్లో తీవ్రమైన శిక్ష అనుభవించే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల దాకా. ఇప్పుడేమో నీ డబ్బు మాయమైపోయింది. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఇంటికి వెళ్ళిన వెంటనే నీవు కనుక ఇచ్చిన మాట ప్రకారంగా సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేయకపోతే నీవు సర్వనాశనం అవుతానని హెచ్చరించాడు. మళ్ళీ స్వామివారు దయతలిచి యథావిధిగా మొదట ఎంత డబ్బు ఉందో ఆ పదివేల కోట్ల రూపాయల ధనం మళ్ళీ ఉండేలా స్వామివారు వరం ఇచ్చి స్వామివారు అదృశ్యం అయిపోయారు. ఇతనేమో ఆ డబ్బు తీసుకుని కాశీలోకి వెళ్తున్నాడు. అలా సముద్రంలో చాలా రోజులు ప్రయాణం చేసి కాశీలో ఉన్నటువంటి గంగా నదిలోకి వచ్చేసారు. వీళ్ళు వచ్చారన్న వార్త ఇంట్లో ఉన్న లీలావతికి కళావతికి తెలిసింది ఒక పనివాని ద్వారా. వెంటనే వాళ్ళు ఆనందపడ్డారు, సంతోషపడ్డారు, ఆశ్చర్యానికి గురయ్యారు, విచిత్రంగా అనిపించింది వాళ్ళకి. కానీ ఆ సమయంలో వాళ్ళు సత్యనారాయణ స్వామి వారి వ్రతంలో కూర్చున్నారు. అయితే వీళ్ళు వచ్చారు, వస్తారో రారో, ఉన్నారో లేరో అనేటువంటి తమ భర్తలు వచ్చారు అన్న వార్త వినగానే ఎంతో ఆనందం అనిపించింది, సంతోషపడ్డారు, సంబరపడ్డారు. అయితే వ్రతంలో కూర్చున్నారు కాబట్టి మధ్యలో వ్రతం ఆపకూడదు కాబట్టి తల్లి లీలావతి కూతురుతో చెప్పింది, కళావతి నీ వ్రతాన్ని పూర్తి చేసుకుని రా, నేను ఇప్పుడే మీ నాన్నగారిని అల్లుడిని చూడడానికి గంగా నది ఒడ్డుకి వెళ్తానని చెప్పి ఈమె నది ఒడ్డుకి వెళ్ళిపోయింది కళావతిని తొందర చేసి. ఇక్కడ కళావతి పూజ పూర్తిగానే చేసింది కానీ మనసంతా కూడా స్వామి మీద పెట్టలేదు. ఎందుకంటే తన భర్త పెళ్ళైన వెంటనే నాన్నగారితో వెళ్ళిపోయినాడు, తీరా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత వస్తున్నాడు అనేటువంటి ఆనందంలో తన భర్తని చూడాలి వెంటనే అనేటువంటి ఆ కుతూహలంతో ఉన్న తను ఆ స్వామివారి యొక్క వ్రతాన్ని పూర్తిగా మంచిగా చేయలేకపోయింది. అయినా పర్వాలేదు, కానీ వ్రతం పూర్తయిన తర్వాత ఆ వ్రతం చేయించినటువంటి బ్రాహ్మణుడు తీర్థప్రసాదం ఇస్తుంటే తీసుకోకుండా వెళ్ళిపోయింది తన భర్తను చూడడానికి. స్వామివారి తీర్థము, స్వామివారి ప్రసాదం అంటే స్వామివారి యొక్క అనుగ్రహము, స్వామివారి యొక్క ఆశీర్వాదం. ఎప్పుడైతే ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని, ఆ ఆశీర్వాదాన్ని కోల్పోయి వెళ్ళిందో, ఎవరినైతే చూడడానికి వెళ్తుందో అంటే తన భర్తను చూడడానికి వెళ్తుంది కాబట్టి గంగా నదిలో తన భర్త నీటిలో మునిగిపోయినాడు. ఈమె దోషం చేయటం వల్ల, ఈమె అతన్ని చూడడానికి వెళ్ళడం వల్ల ఈమె చేసిన తప్పు అతను తగిలింది. అయితే ఆయన నీటిలో మునిగిపోయినాడు. గజ ఈతగాళ్ళని పెట్టి వెదికించినా ఆయన దొరకలేదు. అందరూ బాధపడ్డారు, అయ్యో షావుకారి యొక్క అల్లుడు చూస్తూ ఉండగానే నీటిలో మునిగిపోయినాడు అని బాధపడ్డారు.
రన్ చేయకపోయినా
చనిపోయినాడు అతను, ఎంతో బాధపడ్డారు.
లైవ్ ఎప్పుడైనా ఎక్కువసేపు
కళావతి తట్టుకోలేకపోయింది. నా భర్త లేని జీవితం నాకొద్దు, నేను కూడా నా భర్తతో పాటుగా ఈ నదిలోని, గంగా నదిలోని దూకి మరణిస్తాను అని తల్లిదండ్రులు చెబితే అప్పుడు తల్లిదండ్రులు బోరుని ఏడ్చి, అమ్మాయి ఇదంతా చూస్తూ ఉంటే మన మీద సత్యనారాయణ స్వామి వారి కోపం ఉన్నట్లు తెలుస్తుంది, కాబట్టి నువ్వు ఎటువంటి అఘాయిత్యం చేయవద్దు, ఈ సత్యదేవుడికి నమస్కరిద్దాం అని చెప్పి మనస్ఫూర్తిగా సత్యదేవుడికి నమస్కారం చేసి ప్రార్థించారు.
వీడియో. నాకు స్పాట్ వేరే తిరిగి వస్తుంది. అయ్యగారు అయ్యగారు అడ్డం వస్తారు.
అప్పుడు సత్యనారాయణ స్వామి వారు ఎంతో ఆనందపడి ఆకాశవాణి రూపంలో కొన్ని మాటలు వినిపించాడు. అయ్యా ఓ షావుకారు, నీ కుమార్తె కళావతి సత్యనారాయణ స్వామి వారి వ్రతం పూర్తిగా చేసింది, కానీ నీ అల్లుని చూడడానికి, తన భర్తను చూడడానికి స్వామివారి తీర్థప్రసాదాలు అగౌరవపరిచి మర్చిపోయి వచ్చింది తీసుకోకుండా, అందుకే ఇలా జరిగింది. ఆమె మళ్ళీ ఇంటికి వెళ్ళి సత్యదేవుడి యొక్క తీర్థప్రసాదాలు భక్తిగా స్వీకరించి వస్తే తప్పకుండా నీ అల్లుడు బ్రతుకుతాడు అని చెప్పగానే పరుగు పరుగున కళావతి ఇంటికి వెళ్ళి ఆ బ్రాహ్మణుడి చేతితో తీర్థప్రసాదం స్వీకరించి మళ్ళీ భర్తను చూడడానికి నది ఒడ్డుకు వచ్చింది. ఈమె వచ్చే లోప ఈమె వచ్చేటప్పటికి తన భర్త సురక్షితంగా నది లోపల నుండి పైకి తేలి ఒడ్డుకు వచ్చేశాడు. అందరూ ఎంతో ఆనందపడ్డారు. వెంటనే సత్యదేవుడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేశారు. అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోయినారు. ఈ షావుకారు గట్టి నిర్ణయం తీసుకున్నాడు. ఈరోజు ఏమిటి జరిగిందంటే, నేను సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తానంటే నాకు అన్ని రకాలుగా మంచి జరిగింది. ఏనాడైతే మాట తప్పిపోయినానో, ఎప్పుడైతే పూర్తిగా మర్చిపోయినానో ఆనాటి నుంచి నా కష్టాలు మొదలయ్యాయి. కాబట్టి ఈ వ్రతం మంచిదే అని తెలుసుకున్నాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను, ఈరోజే ఈరోజే వ్రతం చేసుకుంటాను. ఒకవేళ ఈరోజు బద్దకిస్తే మర్చిపోతే నేను ఇంకెప్పటికీ చేయలేను అని చెప్పి ఆయన పూజా ద్రవ్యాలు ఏర్పాటు చేసుకొని ఒక బ్రాహ్మణుని పిలిపించి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని జరిపించాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. అప్పుడు ఆ దోషం పోయింది ఆయనకి. ఇక ఆనాటి నుంచి సత్యనారాయణ స్వామి వారి మీద అపారమైన నమ్మకం పెట్టుకుని ప్రతి నెల ఖచ్చితంగా తన ఇంట్లో సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు చేస్తున్నాడు. ఒకవేళ వ్యాపారానికి వెళ్లాల్సి వస్తే తన అల్లుడిని వ్యాపారానికి పంపిస్తే ఇతను మాత్రం ఏ ఒక్క నెల ఆపకుండా ప్రతి నెల చేసేవాడు. ఇలా ప్రతి నెల చేయటం వల్ల సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు తాను చేసేటువంటి వ్యాపారంలో అనంత కోటి సంపదలు సంపాదించి నిండు నూరేళ్లు అనేక సంపదలు అనుభవించి మళ్ళీ కొడుకులు కూడా పుట్టారు, మళ్ళీ కూతుర్లు పుట్టారు. పిల్లలతోటి మనమలతోటి హాయిగా సుఖంగా అనంతమైన సంపదలు అనుభవించి సుఖంగా జీవించి చివరికి స్వర్గాన్ని పొందాడు ఈ షావుకారు, ఇతనికి కుటుంబ సభ్యులు ఈ వ్రతాన్ని చేయటం వల్ల. కాబట్టి ఎవరైతే ఈ భూప్రపంచంలో ఆ షావుకారు లాగానే నమ్మకంగా భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు చేస్తారో, ఎవరైతే చేస్తున్నారో, ఏ ప్రజలు, ఏ మానవులు, ఏ మనుషులు, ఏ భక్తులైతే ఈ వ్రతం చేస్తున్నారో వాళ్ళకి నిండు నూరేళ్ళు ఆయురారోగ్య భోగభాగ్యాలు కలుగుతాయి, సిరి సంపద లభిస్తాయి, చివరికి స్వర్గప్రాప్తి తప్పకుండా లభిస్తుంది అని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నారద మహర్షితో చెప్పిన ఈ నాలుగవ కథ ఇప్పుడు నైమిషారణ్యంలో సూత మహర్షి తన శిష్యులైన శౌనకాది మహర్షులతో నాలుగవ కథగా చెప్పడం జరిగింది. జై బోలో సత్యనారాయణ భగవానికి.
జై.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.
గోవింద గోవింద.
కొబ్బరికాయ బండి గొట్టిపాల గోత్రోద్భవ.